ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. ట్విట్టర్ మోత మోగిపోతుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా హరిహర వీరమల్లు గురించి చర్చ. ఇక షరమామూలుగానే యూట్యూబర్స్ మైకులు పట్టుకొని థియేటర్స్ ముందు నిలబడి ఇంటర్వ్యూస్ రచ్చరచ్చ జరుగుతుంది. దర్శకుడు క్రిష్ మంచి కథ కథనంతో ఈ సినిమా మొదలుపెట్టారు. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయ రంగ ప్రవేశం ఈ సినిమా కథను ఎటూ కాకుండా చేసింది. క్రిష్కు కానుక నేడు పవన్ టైం వచ్చి క్రిష్కు కనుక నేడే పవన్ టైం ఇచ్చి ఉంటే ఇది నాలుగేళ్ల క్రితమే పూర్తయ్యి విడుదలయ్యే. కానీ లేటుగా లేటెస్ట్గా దర్శకుడు మారి కథను రాసి వ్యక్తి కాకుండా వేరే డైరెక్టర్ చేతుల్లోకి వెళ్ళి చాలా మారిన తర్వాత ఈ సినిమా రిలీజ్ అయింది. బెనిఫిట్ షోలు, యూఎస్ఏ షోలు బయ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ ఫ్యాన్స్ చూశారు కాబట్టి అందరూ ఊరి చంపుతున్నారు. మా మా పవన్ అంట బట్టలు చింపుకుంటున్నాం. వీర వీరి రివ్యూ టాక్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలైన టాక్ అన్నది అఫీషియల్గా రిలీజ్ అయ్యాక సగటు ప్రేక్షకుడు చూశాక రివ్యూయర్లు చూసి రాశాక బయటపడుతుంది. ప్రస్తుతానికైతే కొంచెం పాజిటివ్ వైబే కనిపిస్తుంది. టికెట్స్ భారీగా కొనడం, కొంచెం చారిత్రక పాత్ర పవన్గా పవన్ బాగా నటించడం, కథ జెన్యున్ చరిత్ర కావడం, ఎప్పుడు చూడని కథ కావడంతో కొంచెం ఆసక్తి రేపుతుంది. ఇక పవన్ కళ్యాణ్ సినిమాలో నటించక చాలా సంవత్సరాలు అయింది. జనసేన కార్యకర్తల ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. సో ప్రీమియర్కు వారే వెళ్తారు కాబట్టి కొంచెం ఆదాయం కూడా బాగానే బయర్లకు వస్తుంది. దాదాపు జిల్లాకు సగటున ఎనభై లక్షల కలెక్షన్ అయినట్టు సమాచారం. ప్రస్తుతం ఏపీలో హరిహర వీరమల్లు అరవై కోట్లకు అమ్మినట్లు సమాచారం. సినిమా మీద పెద్ద అంచనాలు లేవు. పవన్ కళ్యాణ్ మనసు పెట్టి చేయకపోవడం ఆయనకే కాదు అందరికీ డౌట్ కొడుతుంది. పైగా స్టార్ట్ చేసిన డైరెక్టర్ క్రిష్ వదిలేశాడు. ప్రస్తుతం జనాలు హిట్ అంటేనే థియేటర్స్కు వస్తున్నారు. యూఎస్ఏలో కొంచెం పాజిటివ్గా టాక్ వస్తుంది. మరి అంత హిట్ అన్న టాక్ కూడా వినిపించడం లేదు. సినిమా పర్వాలేదనే స్థాయిలో మాత్రం వినిపిస్తున్నట్టు సమాచారం.